మంచిర్యాల జిల్లాలో పోడు రైతులు ఆందోళనకు దిగారు. పోడు భూములను సాగు చేయకుండా అటవీశాఖ అధికారులు ఇబ్బందులకు గురిచేసి కేసులు నమోదు చేస్తున్నారని వాపోయారు. అటవీశాఖ అధికారులు జిల్లా కలెక్టర్కు తప్పుడు సమాచారం ఇస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని మండిపడ్డారు. పోడు రైతులకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు.
సాగు చేసుకుంటున్న పోడు భూముల్లోకి వెళ్లకుండా అటవీశాఖ అధికారులు అడ్డుకుంటూ కూడా ఇబ్బందులకు గురి చేస్తూ కూడా సాగు చేస్తే కేసులు నమోదు చేస్తామని కూడా బెదిరింపులకు పాల్పడుతున్నారంటూ కూడా కొంతమంది రైతులైతే జిల్లా కలెక్టర్ని కలిసి కూడా తమ గోడైతే వినిపించినటువంటి పరిస్థితిగా దీనికి సంబంధించి కూడా మన దగ్గర కొంతమంది రైతులు ఉన్నారు. నిజంగా కూడా వీళ్ళు ఎన్ని ఎప్పటి నుంచి సాగు చేస్తా ఉన్నారు, ప్రధానంగా వీళ్ళ సమస్య ఏందనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, ఏంది ఎన్ని సంవత్సరాల నుంచి మీరు సాగు చేశారు, అసలు ప్రధానంగా ఇప్పుడు ప్రధానంగా ఎటువంటి ఇబ్బంది ఎదుర్కొంటున్నారు?
మా తాతల తండ్రుల కానుంచి చేసుకున్న మా భూమి ఇప్పుడు ఫారెస్టు అధికారులు వచ్చి మమ్మల్ని అక్కడికి వెళ్ళనిస్తలేరు, మా మమ్మల్ని చేయనిస్తలేరు. మేము పత్తి గింజలు పెట్టడానికి పోతే కూడా మా భూమిలో మీరు పత్తి గింజలు పెట్టద్దు అని వాళ్ళు, మేము పెడతామని పోయేసరికి వాళ్ళే ఆపుతుండ్రు. మా బాధలు ఎవ ఎక్కడ పోయినా మాది పరిష్కారం జరుగుతలేదు. కాబట్టి మేము జిల్లా అధికారి దగ్గరికి మేము వచ్చి మాట్లాడుతున్నాం.
గత ఏళ్ల నుంచి కూడా మీరు మీకు ఏదైతే మీ కుటుంబీకులు అందరూ కూడా సాగు చేసినారని మీరు అటవీ శాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం ఏమైనా చేసిలా?
ఫారెస్ట్ వాళ్ళు వచ్చి అక్కడ మేము పత్తి గింజలు పెడుతుంటే ఆపేస్తున్నారు. మేము వచ్చి పరిష్కారం చెప్తుంటే సార్లు అంటున్నారు, మీరు ఇన్ని సంవత్సరాల నుండి సాగులో ఉంటేనే ఆ భూమి వస్తుంది, లేదంటే రాదు అని చెప్తున్నారు. ఇంతకుముందు నిన్నగాక మొన్న వచ్చాం కలెక్టర్ సార్ దగ్గరికి. వస్తే మ్యాప్లో చూసి ఎంతవరకు ఉందో అంత ఇస్తామని అన్నారు. మళ్ళీ ఈరోజు వచ్చేసరికి అందులో ఏం లేదమ్మా, మీకేం రాదు, ఏమి ఇయ్యము అని అంటున్నారు. ఇట్లా ప్రతి రోజు తప్పి రోజు వస్తున్నాం. మా పరిష్కారం ఎన్ని చెప్పుకున్నా కూడా మా అసలు మా బాధలేం పట్టించుకోవట్లేదు. మాకు మొత్తానికి ఒక గుంట భూమి కూడా లేదు. మరి భూమి రాదంటున్నారు, ఈ కేసులు ఇవి పోవట్లేదు. కేసులు ఎందుకు తిరగాలి మేము? భూములు తప్పనిసరిగా మాకు ఇవ్వాలని కోరుచున్నాం.
నిజంగా కూడా మీకు ఒకవేళ ఇట్లా పోడు రైతుల విషయంలో పోడు సాగుకు సంబంధించినటువంటి భూములు మీకు ఇట్లా ప్రభుత్వం అందజేయకపోతే మరి మీ ఎట్లా ఆందోళన చేస్తారు, అసలు ఏంది మీ పరిస్థితి?
ఈ ఎయిట్ ఇయర్స్ నైన్ ఇయర్స్ అవుతుంది మేము ఈ పోడు భూముల గురించి కో కొట్లాడుతున్నాము. మా గతంలో మా పెద్దవాళ్ళు కొన్ని సంవత్సరాల కిందట చేసుకున్నారు ఈ పోడు వ్యవసాయము. మేము వయసులోకి వచ్చినాక ఈ భూమి మాది, మేము మేము పోడు భూములు చేసుకున్నాము అని అన్న కాడ నుంచి మేము ఇంతవరకు మేము ఆ భూములకు వెళ్తున్నాం వస్తున్నాం. కానీ ఫారెస్ట్ అధికారులు మమ్మల్ని సాగు చేయకొని ఇవ్వడం లేదు. ఇప్పుడు తీరా కలెక్టర్ గారు మొన్న వచ్చినాక ఏమన్నారంటే, అమ్మ మేము మీ సాగులోకి రానివారు, మీరు విత్తనాలు పెట్టుకోపోండి అని చెప్పిండ్రు. కానీ అక్కడికి వెళ్ళి చూస్తే తీరా ప్రభుత్వం అక్కడికి వెళ్ళి చెప్తే ఆ ఫారెస్ట్ అధికారులు ఏమంటున్నారంటే, ఈ కలెక్టర్ నుంచి మాకేమైనా పేపర్ తీసుకురండి, అప్పుడు మేము ఈ ఈ జాగాలో విత్తనాలు పెట్టనిస్తాం, లేకుంటే పెట్టనివ్వమని వాళ్ళు అంటున్నారు. ఇక్కడ తీరా ఇవాళ రమ్మని అని చెప్పి ఇవాళ కలెక్టర్ సార్ ఏమంటున్నారంటే, అక్కడ మీరు పంటే చేయని చేయలే కదా, అది మీరు ఎట్లా చేస్తే ఎట్లా మీ భూమి అవుతుంది అని అంటున్నారు. మేము సాగుబడి చేద్దామని వెళ్ళిన కొద్దీ మా మీద కేసులు పెడుతున్నారు. మేము మమ్మల్ని కోర్టు పాలు చేస్తున్నారు. మా మీద ఇప్పుడు తొమ్మిది కేసులు నడుస్తున్నాయి. ఆల్రెడీ మేము కోర్టుకు వెళ్తున్నాము, వస్తున్నాము. మరి ఇవాళ సాగులో లేరు అని అంటున్నారు. ఎవడో ఎక్కడో కొట్టిన చెట్టుని మేము కొట్టినామనని ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చూంచంగానే మీరు నమ్మేసిండ్రు. మరి మేము అక్కడ మనుషులమైతే కనబడాలి కదా, ఫోటో అయితే పట్టుకొని వచ్చినావు. మేము మనుషులం కనబడి కొట్టంగా తీస్తే ఈ పలానా మనిషి కొట్టిండ్రు, ట్రైబల్స్ కొట్టిండ్రు అని అన్న ఉంటుంది. మేము అక్కడ మనిషి లేరు, కొట్టే గొడ్డలి లేదు, అక్కడ ఏం లేదు ఆనవాళ్ళు, కానీ వీళ్ళు కొట్టిండ్రు అని చెప్పంగానే మీరు నమ్మేసిండ్రు. ఒకటి కలెక్టర్ గారికి మేము ఇదే వినపం చేసుకుంటున్నాము, ఎమ్మెల్యే గారికి కూడా చెప్తున్నాము, ఇదే రిపీట్ అయితే మాత్రం ఏ ఆఫీసులో కానీ తాళాలు వేస్తాం, తాళాల ముంగట కూర్చుంటాము. ఫారెస్ట్ డిపార్ట్మెంట్లు ఇయ్యమని అన్నాడు కదా, ఇప్పుడు అదే జంగల్కే తీసుకొస్తాం. మాకు అయినా తొమ్మిది కేసులు మాకు లెక్క కాదు. అక్కడ మేమన్నా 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 అక్కడ చావాలి, వాళ్ళనన్నా మేము ఇది చేస్తాం.
పోడు రైతులే అయితే ఆవేదనతో తెలుపుతున్నటువంటి పరిస్థితి. సాగుకు వెళ్లకుండా కూడా అడ్డుకుంటూ ఇబ్బందులకు గురి చేస్తున్నారు. తమకు కనీసం గుంట భూమి కూడా లేదని కూడా చెప్ తెలుపుతా ఉన్నారు. ఇప్పటికైనా కూడా అధికారులు చొరవ తీసుకొని కూడా ఏదైతే తమకు ఏదైతే సాగు చేసుకున్నటువంటి భూములను అప్పచెప్పాలనేది వీరు కోరుతున్నారు. ముఖ్యంగా ఏదైతే కే సాగు చేయడానికి వెళితే కూడా కేసులు నమోదు చేసి ఇప్పటికే కూడా చాలా మందిపై కూడా కేసులు అయినాయి. కోర్టుల చుట్టూ తిరిగి కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని అయితే మహిళా రైతులు అయితే తెలుపుతున్నారు. ఇప్పటికైనా కూడా జిల్లా కలెక్టర్తో పాటు ప్రజాప్రతినిధులు చొరవ తీసుకొని తమ భూములను తనకు అందజేసే విధంగా చర్యలు చేపట్టాలని అయితే వీళ్ళు ప్రభుత్వాన్ని, అధికారులను డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ సతీష్తో అరుణ్ కుమార్, rajnews, మంచిర్యాల జిల్లా.